ఒక దుర్మార్గ పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించాలి. రక్షించాలంటే నేను త్యాగం చేశాను. ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారు, ఒప్పుకున్నారని చెప్పి జన సైనికులు నిరాశ నిస్పృహతో ఉన్నారు. ఎవరు బాధపడవద్దు, అవకాశం మనకు వస్తుంది. ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ఈ రాష్ట్రానికి ఉన్న అవినీతిని తొలగిందాం అని ఆయన త్యాగం చేశారు. ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ మూడు పార్టీల కలయికి ప్రధాన కారకులు ఎవరనుకుంటున్నారు? కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు లేకపోతే బీజేపీ వారు చంద్రబాబు నాయుడు గారిని దగ్గరికి రానివ్వరు, అది వాస్తవం. కళ్యాణ్ గారు తల వంచి బీజేపీని తీసుకువచ్చి ఈ రాష్ట్రంలో మూడు పార్టీలు కలిసి పోటీ చేయడానికి సిద్ధం చేశారు. ఆయన త్యాగానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి భీమవరం నియోజకవర్గం ఐదు సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం సార్, నరకమే. ఆ నరకం పోవాలి, రామరాజ్యం రావాలి, కళ్యాణ్ గారు అధికారంలోకి రావాలి, ఆ నరరూప రాక్షసులను అంతమొందించాలనే ఆలోచనతోటి నేను జనసేనలోకి చేరటం జరిగింది. మరి ఇప్పుడు వరకు చిన్నబాబు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఎంతో కృషి చేశారు, కష్టపడ్డారు. వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, నేను కూడా ఈ రోజు నుంచి మీతో ఉండి మీ వెంట నడిచి కళ్యాణ్ గారిని గెలిపించి మనం బ్రహ్మాండమైన రాజ్యాధికారంలోకి రావాలని నా ఆశ, నా ఆశయం. ముఖ్యంగా నా అభిమానులకు చెప్పేది ఏంటంటే, నిన్న పదకొండు గంటలకు నాకు తెలిసింది సార్ రేపు జాయినింగ్ అని. ఒక్క ఫోన్ కాల్కి ఇంతమంది వచ్చారు. ఒక్క ఫోన్ కాల్కి, ఒకే ఒక్క ఫోన్ కాల్కి సుమారుగా రెండు వందల కార్లు వేసుకొచ్చారు సార్. అది మీ మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న అభిమానం. మరి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, అంజిబాబు గారు శాంతంగా ఉంటారో, కార్యకర్తలను కాసుకుంటారో లేదో, ఈ ఐదు సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్నాం. మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఎన్నో కేసులు. ఇప్పుడేనండి మేము అక్కడ భోజనాలు చేస్తుంటే మచ్చిపూర్ నుంచి కేసు పెట్టిన పద్నాలుగు మంది వెనకాల వచ్చి భోజనాలు చేశారండి, ఏలూరు కోర్టు నుంచి వచ్చి. మచ్చిపూరులో ఇంతవరకు భారతదేశ చరిత్రలో నాయకుడు కర్రపుచ్చుని కొడతాం మనం ఎక్కడ చూడలా, ఒక్క భీమవరం నియోజకవర్గంలోనే చూసాం. నాయకుడు అనేవాడు ఆర్డర్ వేస్తాడు, అలా చేయండి ఇలా చేయండి అని. ఆయనే కర్రొచ్చుకుని యుద్ధం చేసిన గొప్ప నాయకుడిని మనం భీమవరంలో ఎన్నుకున్నాం.